సమావేశమునకు అధ్యక్షులు అయినటువంటి హార్టికల్చర్, తర్వాత ఫిషరీస్, తర్వాత వివిధ సంస్థల యజమానులు అందరూ కూడా ఈ మీటింగ్ హాజరై ఉన్నారు. గతంలో 3
Industries, any other elited people, మీ అందరికీ కూడా నేను స్వాగతం తెలియజేస్తున్నాను. అలా క్లాత్ మర్చెంట్స్ రాలా, వచ్చారా? Okay. All resort owners sea కోస్ట్లో okay చెప్పారు. సీఎం గారి ఆలోచన ఏంటంటే సమాజంలో ఆదాయం విషయంలో, పావర్టీ విషయంలో అట్టడుగున ఉన్నటువంటి 20% ప్రజలని, ఆ కుటుంబాలని బంగారు కుటుంబాలని మనం పిలుస్తున్నాం. బంగారు కుటుంబాలని ఎలా గుర్తించామంటే వాళ్ళకి ఎల్పిజి కనెక్షన్ లేదు, బ్యాంక్ అకౌంట్ లేదు, ఇంట్లో ఎర్నింగ్ మెంబర్ లేరు. ఇలాంటితో పాటు ఆ ఫ్యామిలీలో మళ్ళీ ఇంకో రకంగా కూడా చూసాం. ఏమైనా ట్యాక్స్ పే చేస్తున్నారా, అర్బన్లో ప్రాపర్టీ ఉందా, ఫోర్ వీలర్ ఉందా, పవర్ 200 యూనిట్స్ కన్నా ఎక్కువ ఏమైనా కన్జ్యూమ్ చేస్తున్నారా, ఇలాంటి పారామీటర్స్ పాజిటివ్ 5, నెగిటివ్ 5, 10 పారామీటర్స్లో సర్వే చేసుకొని గ్రామ సభల్లో వ్యాలిడేట్ కూడా చేసుకొని బంగారు కుటుంబాల్ని గుర్తించడం జరిగింది. మన జిల్లాలో ప్రతి కాన్స్టిట్యున్సీకి సుమారుగా 10,000 కుటుంబాల చొప్పున జిల్లా వ్యాప్తంగా 60,000 కుటుంబాలు మనకు ఉన్నాయి. అత్యధిక ఆదాయం ఉన్నటువంటి 10% కుటుంబాల వాళ్ళు ఈ అత్యల్ప ఆదాయం ఉన్నటువంటి 20% కుటుంబాల వాళ్ళకి ఏదో రకంగా సహాయం చేయాలి. ఆ సహాయం ఏ రకంగా చేయొచ్చు? కొంతమంది వాళ్ళు నేను డబ్బులు ఇవ్వలేను, వాళ్ళ పిల్లలకి చదువు నేర్పిస్తాను అంటే కూడా చదువు నేర్పించవచ్చు. వాళ్ళ పిల్లలకి కెరీర్ గైడెన్స్ ఇస్తాను నేను, చేయొచ్చు. వాళ్ళకి మంచి వ్యవసాయంలో ముందుకెళ్ళడానికి మంచి యాజమాన్య పద్ధతులు నేను నేర్పిస్తాను, హార్టికల్చర్లో నేర్పిస్తాను, నేర్పియచ్చు. విధంగా నీ టైంని స్పెండ్ చేసే వాళ్ళు టైంని స్పెండ్ చేయొచ్చు, కొంత డబ్బును స్పెండ్ చేస్తా అనే వాళ్ళు డబ్బును స్పెండ్ చేయొచ్చు, మెంటార్షిప్ చేస్తాను అనేవాళ్ళు మెంటార్షిప్ చేయొచ్చు. అందుకే మిమ్మల్ని మార్గదర్శకులు అంటాం. ఈ ఎలైట్ 10% ఫ్యామిలీస్ని మార్గదర్శకులు అంటున్నాం, మార్గదర్శులు. అండ్ అత్యల్ప ఆదాయం ఉన్నటువంటి నిరుపేద కుటుంబాల్ని బంగారు కుటుంబాలు అంటున్నాం. ఈ మార్గదర్శులు ఇండివిజువల్ అయితే ఒక్కొక్కరికి 10 మంది కన్నా ఎక్కువ లేకుండా 5గురిని, 6గురిని, 7గురు, 10గురిని, 10 మందిని దత్తత తీసుకొని వాళ్ళకి కావాల్సిన సహాయం చేయడం. అది వన్ టైం సెటిల్మెంట్ లాగా మనం ఒకసారి ఏదైనా సహాయం చేసాం, ఇంక ఇంతటితో నీకు నాకు సంబంధం లేదు అని కాకుండా వాళ్ళతో ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకొని వాళ్ళకి ఏదైతే నీడ్స్ ఉన్నాయో, అవసరాలు ఉన్నాయో వాటిని మనం వాళ్ళకి ఒక గుడ్ పీరియడ్ ఆ కుటుంబం కాస్తైనా మెరుగయ్యే వరకు హ్యాండ్ హోల్డ్ చేయడం. ఇక్కడ మార్గదర్శిగా చేరినటువంటి వ్యక్తి ఇంత డబ్బులు ఇచ్చేయాలి అనేటువంటి రెస్ట్రిక్షన్ నియమం ఎక్కడా లేదు. నువ్వు ఇంత డబ్బులు ఇవ్వాలి ఆ ఫ్యామిలీకి, <clears throat> 2 లక్షలు ఇవ్వాలి, 3 లక్షలు ఇవ్వాలి కానే కాదు. ఇది మీరు స్వచ్ఛందంగా ఏం చేయగలరు అనేది మీ యొక్క పరిధిలోకే వదిలేయడం జరుగుతుంది. ఇక్కడెక్కడ బలవంతం లేదు, నియమం కూడా లేదు ఇంత చేయాలి అని.
బాపట్ల జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ సెక్రటరీ సార్. ముఖ్యమంత్రి గారు ఇది పెట్టింది చాలా మంచిది సార్, ఈ కార్యక్రమం అనేది. సార్, మీరు చెప్పిన ఈ 20% ఈ బిలో ప్రాపర్టీ వాళ్ళకి హెల్ప్ చేయడానికి అనేది దాదాపుగా అందరూ సుముఖంగానే ఉంటారు సార్. మా ఏరియాలో ఏ మిల్లర్స్కి అయితే ఏ మిల్లులు అయితే ఉన్నాయో, ఒక సపోజ్ ఒక బాపట్ల ఏరియాలో ఉంది, ఆ బాపట్ల ఏరియాలో రైస్ మిల్లర్స్ ఒక 4-5 విలేజెస్లో ఇండస్ట్రీస్ ఉంటాయి సార్. ఆ ఉన్నప్పుడు ఆ యొక్క విలేజ్లో వాళ్ళ యొక్క పరిధిలో వాళ్ళ సరౌండింగ్స్లో ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకోవడానికి మనకేమైనా అభ్యంతరం ఏమైనా ఉందా? లేకపోతే
ఏం లేదు, అట్లేం లేదు. మీరు
అలా తీసుకుంటే ఇంకా కొంత ఇది మనకు సక్సెస్ ఎక్కువ, సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుందనేది నా యొక్క.
అలా తీసుకోవడమే మీకు కూడా మంచిది, సక్సెస్ ఎక్కువ. రెండోది మీకు లోకల్ సపోర్ట్ కూడా ఉంటుంది.
అవును సార్, అవును.
చేస్తున్నామంటే వాళ్ళు ఆ 10 ఫ్యామిలీస్ మనకు లోకల్ సపోర్ట్ ఉంటుంది.
అప్పుడు ఏ విలేజ్లో ఏ రైస్ మిల్లర్ ఉన్నారో ఆ విలేజ్లో కొంతమందిని ఐడెంటిఫై చేసి ఆ లిస్ట్ మేము తీసుకొని అసోసియేషన్ తరఫున తమరికి మేము ఫార్వర్డ్ చేయడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు sir.
అవును, granite mining and cutting polishing industry to respond any one person.
మన సీఎం గారు ఈ P4 అనేది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని అట్టడుగు పేదవారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో ప్రారంభించడం అనేది చాలా సంతోషకరం అండి. మా గ్రానైట్ అసోసియేషన్ నుంచి, బాపట్ల గ్రానైట్ అసోసియేషన్ నుంచి ఏదైనా ఒకటి రెండు గ్రామాలని తీసుకొని, దత్తత తీసుకొని, లోకల్ ప్రజాప్రతినిధులు కానీ గవర్నమెంట్ ఆఫీసర్ మీ సమక్షంతో మీ వాళ్ళతో కూడా మా అసోసియేషన్లో మీటింగ్ ఏర్పాటు చేసుకొని దానికి అందరం సహకారంతో ఏదైనా చేద్దామని చెప్పి అనుకుంటున్నాం sir.
Good, thank you. నుంచి ఎవరైనా ఒకరు రెస్పాండ్ కావాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇలాంటి కార్యక్రమం చేయడానికి సీఎం గారి తరఫు నుంచి, మా హ్యాచరీస్ తరఫు నుంచి కూడా మేము సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం సార్. మేమంతా అసోసియేషన్తో ఒకసారి మాట్లాడుకుని దీని ద్వారా మేము ఏమైనా హెల్ప్ చేయడానికి మాట్లాడుకుంటాం.